అక్షర పరబ్రహ్మ పేరుతో ప్రారంభిస్తున్నాను. నేడు ఏ గుడి చూసినా, ఏ మందిరం చూసినా, ఏ ప్రార్థనాలయం చూసినా, అంటే మసీద్ కానీ చర్చి కానీ, ఇలా ఏ ప్రార్థనాలయం చూసినా భక్తులతో కిటకిటలాడిపోతున్నాయి. దీని అర్థం భక్తులు అనేక మంది ఉన్నారు, వారు తమ భక్తిని పాటిస్తూ ఉన్నారు. మరి తొంభై తొమ్మిది శాతం మంది భక్తులే కనిపిస్తున్నప్పుడు ఇక్కడ నేరాలు ఘోరాలు ఒక శాతం మాత్రమే ఉండాలి కదండి. కానీ నేడు చూస్తుంటే తొంభై తొమ్మిది శాతం నేరాలు ఘోరాలే కనిపిస్తున్నాయి. మరి భక్తులు ఇంతగా భక్తి పాటిస్తున్నా కూడా ఎందుకు నైతికత రావడం లేదు మనుషుల్లో అని అంటే, మనం మొదటే చూసాము తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో చెప్పింది భగవద్గీత నుండి, భక్తులు తనని యథార్థంగా గుర్తించకపోవడం వలన చెడుల్లోకి జారిపోతున్నారు అని. ఓహో, అయితే దీని అంతటికీ కారణం భక్తి అయితే పాటించబడుతుంది కానీ దేవుడి పట్ల అవగాహన అయితే లేకుండా ఉంది. కాబట్టి ఆ అవగాహన గురించి శాస్త్రాన్ని ఒకసారి పరిశీలిస్తే భగవద్గీత నుంచి మనం ఆల్రెడీ దేవుడి గురించి ఆయన పుట్టడు అన్న విషయం పదో అధ్యాయం మూడో శ్లోకంలో చూసాము. మరి ఇదే విషయం బైబిల్ సంఖ్యాకాండం ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిదో శ్లోకంలో పంతొమ్మిదవ వాక్యంలో ఏమనుందంటే, ఆయన నరపుత్రుడు కాదు. అలాగే ఖురాన్ నూట పన్నెండవ సూర మూడో ఆయతలో చెప్పబడింది ఆయన ఎవరి సంతానము కాదు అని. అంటే మూడు గ్రంథాల నుంచి మనకు తెలిసిన విషయం ఏంటి? ఆయన పుట్టడు. మనం భగవద్గీత పదో అధ్యాయం మూడో శ్లోకంలో అజం అని చూసామండి. కాబట్టి మూడు గ్రంథాలు కూడా మూకుమ్మడిగా చెప్తున్న విషయం దేవునికి పుట్టుక అనే బలహీనత లేదు, మనల్ని పుట్టిస్తాడే కానీ ఆయన పుట్టడు. ఈ విధంగా మనం దేవుణ్ణి గుర్తించాలి. ఇక రెండవ లక్షణం భగవద్గీతలో ఏడో అధ్యాయం ఇరవై నాలుగో శ్లోకం నుంచి చూసాము, ఆయన అవ్యక్తుడు అని. ఇదే విషయం బైబిల్ యోహాను ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వాక్యం చూస్తే, ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు. ఖురాన్ ఆరవ సూర నూట మూడో ఆయత చెప్తుంది, మన చూపులు ఆయనను అందుకోలేవు అని. కాబట్టి దేవుని యొక్క రెండో లక్షణంగా మనం ఆయన అవ్యక్తుడు అని చెప్పుకున్నాం. ఇక మూడవది ఆయనకి నాశనము లేదు అని భగవద్గీత ఎనిమిదో అధ్యాయం ఇరవై నుంచి చూసాము. ఇప్పుడు బైబిల్ రోమీయులు ఒకటో అధ్యాయం ఇరవై మూడో వాక్యం చెప్తుంది, దేవుడు అక్షయుడు అని. అక్షయుడు అంటే నాశరహితుడు, క్షయము లేనివాడు.
ఖురాన్ ఇరవై ఐదో సూరా యాభై ఎనిమిదో ఆయత చెప్పింది, ఆయన ఎన్నడూ మరణించని వాడు అని. కాబట్టి మనం అనేక మందిని దేవుడేమో అనుకుంటూ వస్తున్నాము. ఆయనకి కోసం ఆయన కోసం ఏదో ఒక క్రతువు కానీ, ఏదో ఒక ప్రార్థన కానీ ఏదో ఒకటి చేస్తూ వస్తున్నాము. కానీ దేవుణ్ణి ఇలా గుర్తించడం వల్ల మనకి దేవుని పట్ల సరైన అవగాహన వస్తుంది. సో మనం ఎవరైతే దేవుడని ఇప్పటివరకు అనుకుంటూ వస్తున్నామో వారికి ఈ లక్షణాలు ఉన్నాయా అనేది ఒకసారి మనం పరిశీలించుకోవాలి. ఏ లక్షణాలు? ఇంతకుముందు మనం దేవుడు అని అనుకుంటున్న వారు ఒకవేళ పుట్టినట్లుగా మనకి తెలిస్తే ఆయన దేవుడు అయ్యే అవకాశం లేదు. ఆయన మనకి కనిపించినట్లుగా తెలిస్తే కూడా ఆయన దేవుడు అయ్యే అవకాశం లేదు. మనం ఎవరినైతే దేవుడు అనుకుంటూ వస్తున్నామో ఆ దేవుడు ఇప్పుడు లేడు, నాశనమయ్యాడు, మరణించాడు, మరణానికి గురయ్యాడు అని తెలిసినా కూడా ఆయనకి దేవుడు అయ్యే అర్హత లేదు. కాబట్టి ఇప్పుడు మనం భ్రమల నుంచి సత్యాన్ని వేరుపరచడం జరిగింది శాస్త్రబద్ధంగా. ఇవి ఏవి కూడా నా సొంత మాటలు కానే కావండి, ఇవన్నీ కూడా శాస్త్రము చెప్పిన ఉమ్మడి సత్యాలు. అది ఏ శాస్త్రమైనా కానివ్వండి, హిందూ సోదరులకైతే భగవద్గీత నుంచి తీసుకోండి, క్రైస్తవ సోదరులైతే బైబిల్ నుంచి తీసుకోండి, ముస్లిం సోదరులైతే ఖురాన్ నుంచి తీసుకోండి. మీరు ఎక్కడి నుంచి తీసుకున్నా మీ గ్రంథం నొక్కి వక్కానిస్తున్న ఒకే ఒక్క విషయం ఏమిటంటే, దేవుడికి పుట్టుక, చావు అంటే చావు పుట్టుకలనే బలహీనతలు లేవు. ఆయన మన కంటికి అగోచరుడు. ఎప్పుడైతే పుట్టినవాడిని దేవుడు అనుకుంటామో అతన్ని మనం తగ్గించిన వాళ్ళం అవుతున్నామండి. ఎందుకంటే పుట్టిన వాడికి గిట్టుగా తప్పదు, ఇంకా ఆహార నిద్ర మైథునాలనే బలహీనతలు తప్పవు. కానీ దేవుడి బలహీనతలన్నిటికీ అతీతుడు, పరమ పరిశుద్ధుడు. కాబట్టి దేవుణ్ణి మనం పుట్టాడు, కనిపించాడు, మరణించాడు అని అనుకోవడం ఆయనకి ఆయన యొక్క గొప్పతనాన్ని, ఘనతని మనం తగ్గించిన వాళ్ళం అవుతాము. ఇది మహాపాపం. కాబట్టే దేవుని యథార్థంగా గుర్తించిన వాళ్ళు చెడుల్లోకి జారిపోతున్నారు అని చెప్పడం జరిగింది. దేవుడు అనుగ్రహిస్తే వెంటనే మరికొన్ని విషయాలతో మరో వీడియోలో కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.